రెవెన్యూ, ఎక్సైజ్ శాఖల్లోనూ అక్రమాలు. కమర్షియల్ ట్యాక్స్ సహా మూడు శాఖల్లో చక్రం తిప్పిన మాజీ సీఎస్ సోమేష్.
ఏదైతే బీహార్ బ్యాచ్, Bihar Somesh Kumar at the rate of Telangana దారి దోపిడీ దొంగల ముఠ. తెలంగాణ రాష్ట్రం వచ్చిన పది సంవత్సరాల కాలంలో అత్యున్నత పదవులు అలంకరించినటువంటి బ్యాచ్ ఏదన్నా ఉందా అంటే బీహార్ ప్రాంతానికి సంబంధించిన ఐఏఎస్ బ్యాచ్. భారతదేశంలో బీహార్ అనగానే ఒక గొప్ప చరిత్ర ఉంటుంది. ఆ చరిత్ర నిజమని నిరూపించే విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రజల రక్తాన్ని ట్యాక్సుల రూపంలో, ధరణి రూపంలో, వసూళ్ల రూపంలో, కాయ్ రాజా కాయ్ పందెం కాయ్ అన్న పద్ధతిలో తెలంగాణ ప్రజలకు సంబంధించిన అక్షరాల లక్షల కోట్ల సొత్తును బీహార్ వ్యవస్థ లూటీ చేసింది, లూటీ చేసింది, లూటీ చేసింది అని కాంగ్రెస్ ప్రభుత్వం నెత్తి నోరు, కాంగ్రెస్ పార్టీకి చెందిన ప్రజాప్రతినిధులు, తెలుగుదేశానికి సంబంధించిన ప్రజాప్రతినిధులు, బీజేపీకి సంబంధించిన ప్రజాప్రతినిధులు నెత్తి నోరు అంత కొట్టుకున్నా ఎక్కడ వేసిన గొంగలి అక్కడే చన్న అన్న విధంగా ఏపీ క్యాడర్ కు చెందిన బీహార్ కు చెందిన అటువంటి సోమేష్ కుమార్ ను తీసుకొచ్చి తెలంగాణ ప్రజల నెత్తి మీద కూర్చుండబెట్టి చీఫ్ సెక్రటరీగా కూర్చుని పెడితే తెలంగాణ అత్యున్నత పదవి at the rate of Bihar batch ఏదైతే ఈయన తెలంగాణ రాష్ట్ర చీఫ్ సెక్రటరీగా ఉన్నప్పటికీ ఎక్సైజ్ కు ఎక్సైజ్ శాఖ కూడా చీఫ్ సెక్రటరీ ముఖ్య సలహాదారుగా పనిచేస్తున్న సమయంలో ఏదైతే లిక్కర్ ఉంటది కదా, లిక్కర్ కు సంబంధించి లిక్కర్ మీద లేబుల్ ఇస్తుంది. ఆ లేబుల్ ఏంటంటే ఆ లేబుల్ స్కాన్ చేయగానే, ఇట్లా స్కాన్ చేయగానే ఇది కా ఏ బేవరేజ్ లో తయారైంది, మంచిర్యాల డిపోకి వచ్చిందా, కరీంనగర్ డిపోకి వచ్చిందా, సిద్దిపేట డిపోకి వచ్చిందా, హుజురాబాద్ డిపోకి వచ్చిందా అని ఆ లేబుల్ చూపిస్తారు. ఆ లేబుల్ దానితో పాటు అక్కడ డిపో ఏ డిపోకు తయారైన, ఏ డిపోకు పంపబడింది అన్న లేబుల్తో పాటు ఏ షాప్కు బార్ కోడ్ కూడా ఉంటుంది. త్రీ వన్ సెవెనా, త్రీ వన్ ఎయిటా, వన్ నాట్ టూనా, ఏ షాపుకు ఆ బేవరేజ్కు సంబంధించిన ఈ లిక్కర్ స్టిక్కరు పంపాలి అనేది ఆడిట్ అయి ఉంటుంది. అది కొట్టంగానే ఇట్లా కొట్టంగానే ఇదంతా కల్తీ మద్య నివారణకు కోసమని స్టిక్కరింగ్ వ్యవస్థను గతం నుంచే ఉండే, గతం నుంచి కాకపోతే మాన్యువల్ సిస్టమ్, గతం నుంచి ప్రింటెడ్ సిస్టమ్ ఉండే, ఏది మనము పుస్తకాల్లో ఉన్నటువంటి ప్రింటెడ్ సిస్టమ్ ఉండే, ఈ బార్ కోడ్ సిస్టమ్ లేకుండే. అయితే ఈ బార్ కోడ్ సిస్టాన్ని తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన బాగా తెలివి కలటువంటి ముఖ్య సలహాదారుగా ఉన్నటువంటి చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి ఈయన స్టిక్కర్ సిస్టమ్ తెచ్చింది. స్టిక్కర్ సిస్టమ్ తెచ్చిన తర్వాత కంపెనీలకు ఆఫర్ చేశారు. ఆఫర్ చేసిన తర్వాత పదిహేడు పైసలకు ఒక ఒక లిక్కర్ బాటిల్ మీద, క్వార్టర్ పవ్వా, హాఫ్ పవ్వా లేదా బాటిల్ పవ్వా, దానికి సంబంధించి ఒక్క పవ్వా మీద వేసే లేబుల్ పదిహేడు పైసలకు మేము సప్లై చేస్తాం. Bar code system with online rating and tracing, ఆ సిస్టమ్ తోటి పదిహేడు పైసలకు మేము వేస్తామని చెప్పి అయితే పదిహేడు పైసలకు వేసిర్రు.
నలభై పైసలకు పెంచాడు.
వేసిన తర్వాత పదిహేడు పైసలకు వేసిన తర్వాత గవర్నమెంట్ నుంచి వారికి దాదాపుగా ఎనిమిది కోట్ల రూపాయలు చెల్లించాల్సి వస్తుంది. ఏది స్టేట్ వైజ్గా పర్ మంత్కి, ఏది స్టిక్కరింగ్ సంస్థ. దాన్ని ఎటువంటి టెండర్ లేకుండా, ఎటువంటి నెగోషియేషన్ లేకుండా, ఎటువంటి ఫీల్డ్ ఎంక్వైరీ లేకుండా, ఎటువంటి దాని మీద కమిటీ సబ్ కమిటీ లేకుండా, క్యాబినెట్ నిర్ణయం లేకుండా, దానికి సంబంధించి ఎక్సైజ్ డ్యూటీ తప్పించే విధంగా పదిహేడు పైసల వరకే ఎక్సైజ్ డ్యూటీ అని చెప్పి దానికి సంబంధించి దాని డబ్బులను ఏదైతే బేవరేజ్ కంపెనీలకు స్టిక్కరింగ్ ఏదైతే చేస్తా ఉందో ఆ కంపెనీలకు లబ్ధి చేకూర్చే విధంగా ఒకేసారి నలభై పైసలకు పెంచడం జరిగింది. అంటే దాదాపుగా ఇరవై మూడు పైసలు పెంచడం జరిగింది. పదిహేడు పైసలు ఉన్న దాన్ని ఇరవై మూడు పైసలకు పెట్టడం వల్ల అదనంగా ప్రతి నెల తెలంగాణ రాష్ట్ర ఖజానా నుంచి బేవరేజ్ కంపెనీకి ఇరవై కోట్ల రూపాయలు అదనంగా చెల్లించే పరిస్థితి వచ్చింది. అట్లా ఒక సంవత్సరానికి పన్నెండు ఇంటూ ఇరవై పన్నెండు రోజులు రెండు వందల నలభై కోట్లు. అట్లా దాదాపుగా పది సంవత్సరాల కాలంలో పద్నాలుగు వందల కోట్ల రూపాయల ఎక్సైజ్ డ్యూటీ తప్పించే ప్రయత్నం చేస్తుంది. పద్నాలుగు వందల కోట్ల రూపాయలు అదనంగా చెల్లింపులు జరుగుతాయి. దానికి సంబంధించిన జిఎస్టి ఏదైతే తయారీదారులు ఉత్పత్తిదారుడికి ఎప్పుడు కూడా కన్సెషన్ ఉండదు. ఉత్పత్తిదారుడు వాణిజ్య శాఖలకు వచ్చేసరికి, కమర్షియల్ రూట్ లోకి వచ్చేసరికి ఎవరైతే బేవరేజ్ సంస్థకు సంబంధించిన స్టిక్కరింగ్ వ్యవస్థ ఆన్లైన్ ట్రేడింగ్ ట్రేసింగ్ సెక్షన్ ఉందో వాడు పదిహేడు పైసలకు మాత్రమే జిఎస్టీని కట్టడం జరిగింది. తిరిగి డబ్బులు రిటర్న్ చేసే పద్ధతి ఏదైతే ఎయిటీన్ పర్సెంట్ లిక్కర్కు సంబంధించి ఉందో ఆ డబ్బులు తిరిగి గవర్నమెంట్కు చెల్లించాలి. కానీ ఇక్కడ అసలు గుట్టు జరిగింది, ఆ డబ్బులు చెల్లించకుండా ఎక్సైజ్ డ్యూటీ కట్టేలా ఏదైతే కేవలం ముప్పై శాతం మాత్రమే ఎక్సైజ్ డ్యూటీ కట్టేలా, దీని మీద ఏ సబ్ కమిటీ లేదు, ఏ అసెంబ్లీ తీర్మానం లేదు, ఏ అనునాయి లేదు, ఏ టెండర్ ఈక్వేషన్స్ లేదు, ఎక్కడ నెగోషియేషన్ లేదు, ఎక్కడ పార్టిసిపేషన్ లేదు. లేకుండా హండ్రెడ్ పర్సెంట్ ఉన్నటువంటి దాన్ని థర్టీ పర్సెంట్ కుదించడం వల్ల టెండర్ల కమిటీకి దాని మీద నెగోషియేషన్ చేసి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. అటువంటిది ఏం లేకుండా డైరెక్ట్ గా జీవో ఇచ్చి పడేసి ఏ రకంగానైతే తెలంగాణ సంపదకు, తెలంగాణ రాష్ట్రానికి రావాల్సినటువంటి మద్యం పాలసీకి సంబంధించిన దాదాపుగా పద్నాలుగు వందల కోట్లు దాన్ని ఎగ్గొట్టే ప్రయత్నం చేసి దాని ద్వారా తద్వారా ఎక్సైజ్ శాఖలో ఉన్నటువంటి పెద్దలు సోమేష్ కుమార్, ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు ఓ ట్రయాంగిల్ లవ్ స్టోరీ నడిపి ఈ పద్నాలుగు వందల కోట్ల రూపాయలు కొట్టేశారు. దానికి సంబంధించి ఏ ఫైగా Somesh Kumar at the rate of Bihar బందిపోట్లను ఏ ఫైగా చేర్చడం జరిగింది. అంతేకాకుండా ఈయన ఏదైతే నాన్ క్యాడర్ ఆఫ్ ఐఏఎస్, ఏదైతే తెలంగాణ క్యాడర్ కాదు, నువ్వు ఆంధ్రప్రదేశ్ కు సంబంధించిన క్యాడర్ అని హైకోర్టులో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు, బీజేపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు చాలా సార్లు కొట్లాడారు. కొట్లాడిన ప్రతిసారి నేను సిఎస్ గా ఉన్నాను, నాకు కొంచెం ఆ టైం కావాలి, నేను ఇప్పుడు హైకోర్టుకు హాజరయ్యేటట్లేను, నా వాదనలు వినిపించేటట్టు లేను, ప్రభుత్వ పథకాల బిజీలో ఉన్నాను, ధరణి పోర్టల్ బిజీలో ఉన్నాను, నేను ముఖ్యమంత్రికి అత్యంత దగ్గరగా ఉండి ప్రభుత్వ పాలనలో చాలా బిజీగా ఉన్నాను అని చెప్పి గౌరవ హైకోర్టు గారికి చెప్పడంతో హైకోర్టు కూడా వారికి తగినంత సహాయం ఇస్తూ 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 టైం ఇస్తూ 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 చివరి క్షణంలో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఇంకొక ఆరు నెలల కాలంలో ఎన్నికల ప్రక్రియ అవుతుంది అనే సమయంలో హైకోర్టు చివాట్లు పెట్టి నువ్వు చల్ ఏపీ ఏపీ క్యాబినెట్ లోకి, ఏపీ ఐఏఎస్ విభాగానికి వెళ్ళు, నీకు తెలంగాణతో సంబంధం లేదు అన్నోలే విధి లేని పరిస్థితుల్లో తట్టా బుట్టా చదువుకొని ఏపీకి వెళ్ళాడు. ఏపీకి వెళ్ళి నేను ఏం చేసిండా, అక్కడికి వెళ్ళి ఏడంటే ఏడే రోజులు పట్టుమని ఒక వారం వారం రోజులు మాత్రమే ఐఏఎస్ గా కొనసాగి తర్వాత వాలంటరీ రిటైర్మెంట్ పెట్టిండు. తెలంగాణ రాష్ట్రానికి చీఫ్ సెక్రటరీగా పనిచేసినటువంటి ఐఏఎస్ క్యాడర్ కు సంబంధించిన వ్యక్తి ధరణి పోర్టల్ రూపకల్పన చేసి తెలంగాణ ప్రజల రక్తాన్ని ధరణిలో పిండేసినటువంటి వ్యక్తి ఆంధ్రప్రదేశ్ ఐఏఎస్ క్యాడర్ లో వారం రోజుల కన్నా ఎక్కువగా ఉండకుండా వాలంటరీ రిటైర్మెంట్ పెట్టారు. వాలంటరీ రిటైర్మెంట్ పెట్టిన తర్వాత ఈ శుద్ధపూసను, ఈ పోటుగాన్ని, ఈ బాహుబలిని మళ్ళా కేసీఆర్ తీసుకొచ్చి తెలంగాణ ముఖ్య సలహాదారుగా, ప్రభుత్వ ప్రతినిధిగా, ప్రభుత్వ సలహాదారుగా తీసుకొచ్చి పెట్టుకుంటే ఓఆర్ఆర్ టెండర్ను ఏదైతే ఇంకా ఆరు నెలల సమయం ఉండంగానే ఓఆర్ఆర్ టెండర్ను ముప్పై సంవత్సరాల కాల పరిమితికి, ముప్పై సంవత్సరాల దాకా ఓఆర్ఆర్ ను ఎవరు ముట్టుకోడే లేదు అని చెప్పి ముప్పై సంవత్సరాల కాల పరిమితికి ఓఆర్ఆర్ టెండర్ను రెండు వందల కోట్లకే అమ్మిపారేసింది. ఏడు వేల కోట్లకే ముప్పై సంవత్సరాల కాల పరిమితికి తెలంగాణ ప్రజల రక్తాన్ని కేటీఆర్ అనునాయులకు అమ్మేయడం జరిగింది. ఈ విధంగా తెలంగాణ రాష్ట్రాన్ని at the rate of బీహార్ బ్యాచ్, బందిపోటుల, గజ దొంగల, అది ఏదన్నా అనొచ్చు, ఆ విధంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన తెలంగాణ ప్రజల సంపదను జలగల్లా పట్టి పీడించి తెలంగాణ రాష్ట్రాన్ని పది సంవత్సరాలు సత్రాలు చేసి, ఇంకో విషయం ఈయన యాభై ఎకరాలు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన హైదరాబాద్ చుట్టుప్రక్కల ఏరియాలో ఏదైతే హుడా ఔటర్కు సంబంధించిన ప్రాంతంలో యాభై ఎకరాలు ఈయన సతీమణి పేరు మీద కొనడం జరిగింది. ఈయన చేసిన నౌకరెంత, ఈయన ఆస్తులు ఎంత, ఈయన విలువ ఎంత, ఈయనకి ఎందుకు ఇన్ని అవకాశాలు కల్పించి అంటే క్విడ్ ప్రో కో, ప్రత్యక్షంగా పరోక్షంగా తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన అన్ని బకాయిలకు సంబంధించి సోమేష్ కుమార్ బిగ్ హ్యాండ్ ఉంది అని చెప్పడం జరుగుతా ఉంది. సోమేష్ కుమార్ పై మరింత లోతైన విశ్లేషణ మళ్ళీ రేపటి కథనంలో మనం చూడొచ్చు.